Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోనే గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా Omkara kshetram నందు హిందూ బంధువుల వన భోజన మహోత్సవ ఆహ్వానానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. ఇది కూడా ఒక బైక్ ర్యాలీతో ఒక సనాతన ధర్మాన్ని మేలుకొల్పే విధంగా ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, మనం నిన్న ఒక వీడియో కూడా మనం పబ్లిష్ చేశాం. ఓం అనే ఓంకారం కిందట ఈ రోజున ఆ కార్తీక మాసం అంటేనే పరమశివునికి ఇష్టమైనటువంటి మాసం. అటువంటి మాసంలో సాక్షాత్తు ఆ శివ పార్వతులు ఇక్కడ కొలువు తీరిన విధంగా ఇంకా మున్ముందు దీన్ని బాగా డెవలప్మెంట్ చేసే విధంగా కూడా ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ కూడా కష్టపడుతుంది. మనతో కొందరు ప్రముఖులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా మేము చదువు నేర్చుకున్నటువంటి, మాకు చదువు చెప్పినటువంటి సామూర్తి రెడ్డి గారితో మొదలు పెడతాం. సార్, అసలు చెప్పండి, ఏంటి ఇక్కడ ఈ ఓంకార క్షేత్రం, ఏంటి వాటి రోజున ప్రోగ్రామ్?
నమస్కారం అండి. ఇక్కడ ఈ కొండ మీద ఓంకారాన్ని ఏర్పాటు చేయాలని గత 5 సంవత్సరాల ముందు మొట్టమొదటిగా మేము ముగ్గురు వ్యక్తులము, నాగిరెడ్డి శంకరెడ్డి గారు అంటే నోబుల్ శంకరెడ్డి గారు, భూమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ పక్కన ఉన్నటువంటి కొండ భాగాన్ని ఏర్పాటు చేయాలని తలంచాం. కానీ కొన్ని కారణాల వల్ల అక్కడ కొండ మైనింగ్ పోవడంతో ఒక 2-3 ఏళ్ళు పాటు అది కుంటుపడడం జరిగింది. ఆ తదుపరి కార్యక్రమంలో హిందూ బంధువులందరినీ, అన్ని సంఘాల వారిని, అన్ని సామాజిక వర్గాల వారిని ఏకం చేసి హిందూ బంధువులందరికీ ఒక జ్ఞాపక ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ కొండను ఎంచుకొని మరి ఈ ఓంకారం నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఓంకార నిర్మాణానికి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయులు చాలా మంది వాళ్ళ పేర్లు వాస్తవంగా ప్రస్తావన చేసుకోవాల్సినటువంటి అవసరం. ఈ రోజు ఇలా జరుపుకుంటున్నామంటే ప్రధాన కారణం మన గురుస్వామి శంభుస్వామి వారి ఆధ్వర్యంలో కొప్పరపు ప్రభాకర్ గారు, చందన్ సుభాష్ గారు, బత్తలపల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే సూర్యనారాయణ గారు, ఇంటి పేరు గుర్తు మన ఇంటి పేరు శ్రీ కటారు రామయ్య గారు, పెరుగు వెంకటయ్య గారు, వాస్తవంగా చాలా మంది పేర్లు కొంచెం చెప్పండి నాకు ఇన్ఫర్మేషన్. డివి గారు, పెద్ది సుధాకర్ గారు, రామకోటరాజు గారు, అలాగే ఇంకా చాలా మంది సమీకరణ అంటే పేర్లు సమయానికి అన్ని నాకు రాలేదు, కానీ వీళ్ళందరూ సహకారము మామూలు విషయం కాదండి ఇది. ఎందుకంటే ఎవరికొద్దు వాళ్ళు ఏ రూపాన ఎలా చేయాలన్నా అని మన ఐక్యతను పెంచుతూ మన ధర్మాన్ని కాపాడాలని ఒక సదుద్దేశంతో హిందూ ధర్మాన్ని ఈరోజు బద్వేలికే ఒక ఐకాన్ లాగా కనబడేటువంటి ఈ ఓంకారం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి దక్కుతుంది. ఎందుకంటే కొన్ని పేర్లు చెప్పినా కాదు, ఈ పేర్ల వెనక చాలా మంది శక్తులు ఇక్కడ సహకరించినటువంటి వారు ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి దీనికి తోడ్పాటునివ్వాలని మొట్టమొదటిసారిగా ఈ వనభోజనాలను ర్యాలీతో, ఒక పెద్ద ర్యాలీతో ఘనంగా ఈ రోజు విజయవంతం చేసుకున్నాం. ఈ వనభోజనాలను సాయంకాలం దాకా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అందరూ సహకరించి మరింత దీన్ని అభివృద్ధి చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.
బద్వేల్ పట్టణ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క దైవ కార్యక్రమాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాం. మళ్ళీ ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాం. సో దయచేసి ఇవాల్టి రోజున జరుగుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్ కి ఇచ్చేసిన ప్రతి ఒక్క హిందూ బంధువుకి మా యొక్క ఛానల్ తరపు నుంచి thanks చెప్పుకుంటూ ఇక్కడ మనతో మరొక వ్యక్తి ఉన్నారు, రామకోటి రాజు గారిని అడిగి తెలుసుకుందాం. ఏంటి వనభోజనాలు అంటే సార్?
ఈరోజు ఈ Omkara kshetram అనేది చాలా గొప్ప మాట. ఇది ఈ సృష్టి అంతా కూడా ఓంకారంలో మిడి ఉందని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఓంకార శబ్దాన్ని, ఓంకార రూపాన్ని మనకి ఇక్కడ ప్రతిష్ఠించడం, హిందూ బంధువులందరూ కూడి ఇలాంటి ఒక గొప్ప ఓంకారాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. అట్లాగే ఈరోజు వనభోజనాలు హిందూ సమైక్యత కోసం, హిందూ ధర్మాన్ని కాపాడాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, ఈ వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమైంది. రాబో రోజుల్లో కులాలకు అతీతంగా, కుల సంఘాలు లేకుండా మనమంతా హిందువులము, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలని లక్ష్యంతో ప్రతి చోట మనము హిందూ కార్యక్రమాన్ని నిర్వహించాలి. కుల సంఘాలు పూర్తిగా రద్దు చేసి హిందూగా మనం జీవిస్తేనే ఈ దేశం ఉండగలదు. రాబో రోజుల్లో మన గణాంకాలు 20 సంవత్సరాల్లోనే హిందుత్వం పలచబడిపోతుంది, విధర్మీయులు ఈ దేశాన్ని ఆక్రమిస్తారనేటువంటి మన విషయాన్ని మనం వింటున్నాం. కాబట్టి హిందువులు ఒకటిగా ఏర్పడి అన్నదమ్ములుగా హిందూ ధర్మాన్ని కాపాడుకున్నప్పుడే ఈ దేశం కొద్ది రోజులు హిందూ చేతుల్లో ఉంటుంది, హిందూ ధర్మం నిలబడుతుందని ఈ ఓంకారం సాక్షిగా ఈ విషయాన్ని, ఈ నగ్న సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటున్నాం.
మనతో ఇక్కడ భారతీయ జనతా పార్టీ టౌన్ అధ్యక్షుడు ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను చాలా ఏండ్లుగా ఈ వీక్షిస్తున్నటువంటి ఈ విషయం ఇది. ఎందుకంటే మన బద్వేల్ టౌన్ లో ఒక 4-5 సంఘాల వాళ్ళే వనభోజన కార్యక్రమం చేసేవాళ్ళు. మిగతా మన హిందువులైనటువంటి వాళ్ళు కూడా చాలా బాధపడేవాళ్ళు. కానీ అటువంటి వారికి బాధ లేకుండా, భయం లేకుండా ఈ శివుడే కాపాడే విధంగా అన్ని కులాలకు ఏకమై ఒకే చోట మనం అందరం, మనం హిందువులం, మనం అందరం బంధువులం, మనం వాకిలి లోపలనే మనము కులం, తర్వాత మనం అందరం హిందువులు అనే నినాదంతో మన రామ్కోటి సార్ అయితేనేమి మంచి మంచి మహనీయులు విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి భోజన కార్యక్రమం చేసి అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాము.
మనతో బద్వేల్ పట్టణ బలిజ సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారిని కూడా అడిగి తెలుసుకుందాం ఈ యొక్క ప్రోగ్రాం గురించి.
ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే మన హిందువులందరినీ కలిపినటువంటి ఈ యొక్క ఓంకారాన్ని నిర్మించిన ఈ ముఖ్య అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే ఈ ఓంకారం అంటే ఒక పవిత్రమైనటువంటి పదం, ఒక నాదం, ఒక సౌండ్, ఆత్మశాంతికి నిరూపణ ఈ ఓంకారము. ఈ భూమి పుట్టిన తర్వాత మొట్టమొదటి పదం ఏదైనా పుట్టింది అంటే అది ఓంకారం. ఆ ఓంకారం నుంచే ప్రాణవాయువు కానీ ఆత్మ కానీ వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే ఓం అంటే ఆత్మ. దీన్ని నిర్మించాలని కొంతమంది పెద్దలు నడుం బిగించి కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా మన బద్వేల్లో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఓంకారాన్ని నిర్మించిన వారికి ప్రత్యేకంగా హిందూ బంధువులు అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే హిందువులందరినీ ఒక చోటుకు చేర్చాలనే ఒక నినాదంతో మన పెద్దలు అందరు కలిసి ఈ ఓంకారం నిర్మించారు. దీనికి బద్వేలోని హిందువులు అందరూ సహకరిస్తున్నారు. అందువలన మనమందరం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ఈరోజు వనభోజన కార్యక్రమాన్ని మొదలుపెట్టి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే హిందువులందరము ఒక కుటుంబం లాగా ఇక్కడికి వచ్చి మనం భోంచేయాలనే ఒక నినాదంతో అందరినీ కలపాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు నడుం బిగించి వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి బద్వేలోని హిందువులందరూ హాజరయ్యి మధ్యాహ్నం భోంచేసుకొని వారి యొక్క అభిప్రాయం తెలియజేసి, అలాగే ఈ యొక్క నిర్మాణానికి ప్రతి ఒక్కరూ చేయి వేసి ఇది మనది కాబట్టి మనమందరం కలిసి తలా విరాళాలు ఇస్తే దీన్ని అభ్యున్నతికు పురోగతికి తీసుకువెళ్తారని ప్రజలందరి తరపున, మన హిందూ బంధువుల తరపున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఓంకారం కడప జిల్లాలోనే ఒక మెరుగైన పద్ధతిలో ఇక్కడ పుణ్యక్షేత్రం లాగా ఇది వెలుగొందుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో హిందూ సంఘాలు, హిందూ బంధువుల సమ్మేళనంతో జరిగినటువంటి ఈ కార్తీక వనభోజన మహోత్సవానికి వచ్చినటువంటి హిందూ బంధువులకు, మిగతా హిందూ బంధువులకు మరియు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మిగతా మన గొప్ప కార్యదీక్షకులు చాలా మంది ఉన్నారు. వారందరికీ విశ్వ హిందూ పరిషత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు బైక్ ర్యాలీతో మొట్టమొదటిసారిగా మన బద్వేల్ నందు బైక్ ర్యాలీతో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇలానే ప్రతి సంవత్సరము గొప్పగా ఈ ఓంకార క్షేత్రాన్ని అభివృద్ధి పరుచుకుంటూ హిందూ బంధువులము మొత్తం బద్వేలంతా కూడా కార్తీక వనభోజనం అంటే మొత్తం అందరం కలిసి కుల మతాలకు, కులాలకు దూరంగా అందరం కలిసి ఇక్కడ జరుపుకునే విధంగా భవిష్యత్తులో ప్రతి ఒక్కరు చేయూతనిస్తారని, ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించుకోవాలని, దీని అంతటికీ హిందూ సంఘాలు అయితేనేమి, హిందూ బంధువులు అయితేనేమి గొప్పగా ఆర్ఎస్ఎస్ ద్వారా, విశ్వ హిందూ పరిషత్ ద్వారా, మిగతా మన హిందూ సంఘాలు అన్ని కూడా కలిసి గొప్పగా విజయవంతం చేయగలరని మనవి చేసుకుంటూ ఈ రోజు
జై శ్రీరామ్. ఇక్కడ మనం వచ్చినప్పుడు ఫస్ట్ ఈ వీడియో స్టార్టింగ్ లో ఓం అంటే ఏందని అడిగాము, కానీ మనతో యువకులు ఉన్నారు. ఆ ఓం గురించి ఆ యువకుని అడిగి తెలుసుకుందాం, అతనికి ఏం తెలుసు అని. అన్న చెప్పండి, మీ పేరు?
నా పేరు సుదర్శన్ రెడ్డి.
అంటే ఏంటి మీకు ఆ ఓం గురించి అతి?
యాక్చువల్గా భారతదేశంలో ఎన్నో కులాలు మతాలు సహజంగా ఉండడం జరిగింది. అయితే కుల మతాలకు అతీతంగా ఈరోజు ఓం అనే పదం అంటే అందరికీ ఒక అతీతమైనటువంటి శక్తి అన్నమాట. అంటే సాక్షాత్తు దీన్ని త్రిమూర్తి స్వరూపంగా భావించేటటువంటి హిందూ బంధువులు ఓంను ఒక ప్రతీకగా సూచిస్తారు. ఓం అంటే దైవానికి ప్రతీక, ఓం అంటే ధ్యానానికి ప్రతీక, ఓం అంటే ఒక పోషణ, ఒక రక్షణ. కాబట్టి ఓం అనే శబ్దంలో ఏం నివిడి ఉంది అంటే మన యొక్క సాక్షాత్ దైవ స్వరూపం ఆ శబ్దంలో ఉంది. ఆ శబ్దాన్ని ఎవరైతే విస్తరిస్తే వాళ్ళకు ఏకాగ్రత పెరుగుతుంది, మనసు నిశ్చలంగా ఉంటుంది, శరీరం సమస్థితికి వస్తుంది. కాబట్టి ఓంకు ఉన్నటువంటి అతీతమైన శక్తిని మనం ప్రతిధ్వని ఆ ధ్వనిలో ఉన్నటువంటి రూపమే సాక్షాత్ శివస్వరూపంగా మా హిందూ బంధువులందరం కూడా దీన్ని సాక్షాత్తు దైవానికానికి ప్రతీకంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఈ ఓం కార్యక్రమానికి బద్వేలు నుంచి భారీ ఎత్తున జన సమీకరణ అనేక సంఘాల ద్వారా, అనేక హిందూ సామాజిక సాంస్కృతిక మిగతా వివిధ రూపాలలో ఈ విధంగా రావడం నిజంగా ఒక మచ్చుతునకలాగా మిగులుతుంది. అదేవిధంగా ఈ ఓంకారం ఇంత పెద్దదిగా మన జిల్లాలోనే మరి బద్వేలు పట్టణంలో ఉండడం కూడా మనందరికీ ఎంతో గర్వకారణం అని చెప్పేసి సమూహంగా తెలియజేసుకుంటూ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
Thank you అన్న, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరైనా ఉన్నటువంటి మన కొంతమంది పెద్దలు ప్రముఖులు కూడా బాగా చెప్పారు, మనమందరం హిందువులం, హిందువుల ఐక్యతను పెంపొందించాలి భారతదేశంలో అని. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క హిందూ కార్తీక వన భోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మరి కొద్దిసేపట్లో మనం గతంలో చూశాము, లలిత పంచాయతన దేవాలయం కడప చిన్మయ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో స్వామి తురీయానంద సరస్వతి గారి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Badvel pillodu. Om
Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో.